నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, సత్యసాయి సేవా సమితి బాల వికాస్ ఆధ్వర్యంలో ఆదివారం ప్రభుత్వ వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. పురుషులకు వస్త్రదాన కార్యక్రమం నిర్వహించారు. ఈడేపల్లి సత్యసాయి సేవా సమితి కన్వీనర్ పోతుకుచి ఆంజనేయకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సమితి విద్యా విభాగ సమన్వయకర్త పి కళ్యాణి, వెంకటచిన్నయ్య గుప్తా, శ్రీరామ్ మౌనిక, లక్ష్మీబాయి, గంగా భవానీ, శైలజ, చంద్రమౌళి, కూరాళ్ల అనిల్, తుర్లపాటి సాయికృష్ణ చైతన్య తదితరులు పాల్గొన్నారు.
ఇగో బంగారం ఇంకోటి.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. రామానాయుడుపేటలోని వైసీపీ కార్యాలయంలో వైసీపీ శ్రేణులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. మచిలీపట్నం వైసీపీ సమన్వయకర్త పేర్ని కిట్టు, నగర mayor Chitikena Venkateswaramma, deputy mayor Seelam Bharathi, Buragadda Ramesh Naidu, Silar Dada, Lanke Venkateswararao, నగర అధ్యక్షుడు మేకల సుబ్బన్న, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పండగ వాతావరణంగా మచిలీపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే ప్రజలు ఈ రెండేళ్లు అంటే నష్టపోతూ ఉన్నారో, అలాగే మంచి జరుగుద్దని మోసపోయి ఈరోజు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా వస్తేనే మా జీవితాలు బాగుంటాయి, చదువు పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఇంకే పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ మేము బాగుండాలంటే ఆయన చల్లగా ఉండాలి. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కుర్చీ ఎక్కితేనే మళ్ళీ మాకు మంచి రోజులు జరుగుతాయని ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఆయన ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మనం చూసుకుంటా వస్తే బందర్ నియోజకవర్గంలో మేమందరం ఇక్కడ జెండా మోసే ప్రతి ఒక్క కార్యకర్త దమ్ముగా చెప్పగలం, బందర్కి ఏమన్నా మంచి చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే చేశారని ప్రతి ఒక్క బందర్ పౌరుడు జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉండాలని ఎందుకు చెప్తానంటే, మేము ఎప్పుడూ ఎన్నాళ్ళ నుంచో మా తాతల కాలం నాటి నుంచి కలలుగాన్న పోర్టు కోరిక నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి గారే. ఎప్పుడు అనుకోలే మా ఊరుకో మెడికల్ కాలేజ్ ఒకటి కడతారని, మెడికల్ కాలేజ్ కట్టి చూపించింది జగన్మోహన్ రెడ్డి గారే. అలాగే మత్స్యకారుల కొరకు ఇక్కడ ఒక మత్స్యకారులు నుంచి ఒక మంత్రి ఉన్నా కూడా ఏ రోజు ఫిషింగ్ హార్బర్ గురించి ఆలోచించిన పాపాన్ని పోలేదు. వాళ్ళ కష్టాన్ని చూసి కూడా ఇక్కడ ఒక ఫిషింగ్ హార్బర్ శాంక్షన్ చేసి దాన్ని కళ్ళారా చూపించిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాష్ట్రం అంతా మచిలీపట్నం వైపు తిరిగి చూసిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి మచిలీపట్నం యావత్ ప్రజానికం ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలని కోరుకుంటాం, ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటామని మచిలీపట్నం ప్రజలందరి తరపున తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే ఆనందంగా ఆరోగ్యంగా ఉండి వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా గెలిచి ఖచ్చితంగా పేదవాడు మళ్ళీ చిరునవ్వు వచ్చే విధంగా పరిపాలన చేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళందరి తరపున కోరుకుంటూ జై జగన్.
ఈరోజు మా ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ సీఎం గారి పుట్టినరోజు సందర్భంగా మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ముందుగా నమస్కారం. అలాగే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మరి ఆయన ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఇలాంటి ఎంతో ఉన్నతమైనటువంటి విజనరీ ఉన్నటువంటి ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి గారి కింద మేము పనిచేసినందుకు మేము చాలా గర్వపడుతున్నాం ఈరోజు. ఎందుకంటే వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేసిన సంక్షేమం కానీ, ఆయన చేసినటువంటి అభివృద్ధి కానీ ఒక చరిత్రలో నిలిచిపోయేటటువంటి పనులు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవాళ చూస్తున్నట్టయితే కూటమి ప్రభుత్వంలో 40 సంవత్సరాల అనుభవం ఉండి ఎంతో వయసు ఉన్నదని చెప్పుకోవడానికి తప్ప ఇవాళ ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ ఇప్పుడు గత 2 సంవత్సరాలుగా చూస్తున్నాం ప్రజలు ఎన్ని ఇబ్బందులు అవస్థలు పడుతున్నారు. చెప్పుకోవడానికి ఒక్కటి కూడా సంక్షేమ పథకం ప్రతిష్టగా తీసుకున్నటువంటి ఒక్కటి కూడా లేదు, చెప్పుకోవడానికి ఏమి లేదు. అలా అని ఇంకా కూడా మళ్ళీ ఇప్పుడు కూడా సిగ్గు లేకుండా మళ్ళీ అవకాశం ఇచ్చిన ప్రజలు ఏమీ చేసే అవకాశం లేకుండా ఉన్న అభివృద్ధిలో ఉన్నాయి కూడా అమ్ముకోవటానికి ఆ బేరాలు పెట్టి అమ్ముకుని రూపాయికి మరి మెడికల్ కాలేజీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గురించి ఆరోగ్యము, సంక్షేమము, చదువుల గురించి ఎంతో ముందు చూపుతో ఆలోచించి ఇవన్నీ తీసుకొస్తే ఇవన్నీ ఇవాళ రూపాయికి అమ్ముకుంటున్నారండి. 66 సంవత్సరాలు రూపాయికి ఈ రోజున ఇవాళ చాక్లెట్ కూడా రాదు. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరూ మీరు అందరూ గమనించాలి, ఆలోచన చేయాలి, ఇలాంటి ప్రభుత్వాలు తిరస్కరించాలి. మీరు అందరూ మళ్ళీ ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మీరు సరైన గుణపాఠం చెప్పాలని మీ ప్రజలందరి తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
పెడన పట్టణంలోని నియోజకవర్గ వైసీపీ కార్యాలయంలో ఆదివారం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేకు కట్ చేసి జగన్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త ఉప్పాల రాము ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక, కటకం ప్రసాద్, మైలా రత్నకుమారి, బండారు మల్లికార్జునరావు, మెట్ల గోపి, ముత్యాల నాగేశ్వరరావు, సిరివెళ్ల జయేష్, పిచ్చిక సతీష్ తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నం కోనేరు సెంటర్లో ఆదివారం రాత్రి ఘనంగా ఐక్య క్రిస్మస్ వేడుకలు జరిగాయి. పెద్ద సంఖ్యలో దైవజనులు హాజరైన ఈ కార్యక్రమంలో ప్రఖ్యాత సినీగాయని కల్పన సుమధురంగా క్రిస్మస్ గీతాలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో అల్లూరి విశ్వరూప్ యేసుక్రీస్తు జననంపై సందేశమిస్తూ గీతాలను గానం చేశారు. బెరాకా చర్చి అధినేత కిరణ్ పాల్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణతో పాటు G Hebel, M Vijayaraju, N Walters, Thomas Noble, Moshe తదితరులు పాల్గొన్నారు.
తన్మయత్వం కలుగుతుంది మా కల్పనమ్మకి, అలాగే వెస్లీ గారికి, మా అన్నగారు ఏబిల్ గారికి, ఒడ్డే నవీన్ గారికి, అలాగే శివప్రసాద్ గారికి, విశ్వప్రసాద్ గారికి, ముఖ్యంగా కృషి అనేవి సర్వత్రా ఆచరణీయమైనవి. ఎందుకంటే ఇవాళ నారాయణ అన్న ఇక్కడికి రావాలా, ఆయన గుడివాడలో సేమ్ ఇలాంటిది కార్యక్రమం ఉండటం వల్ల అక్కడికి వెళ్ళడం జరిగింది. మా చిన్నప్పటి నుంచి కూడా క్రిస్టియన్ సమూహంతో జాలి దయతో పొరుగు వారి యొక్క కష్టాల్లో పాలు పంచుకునే క్రిస్టియన్ సమూహంతో మేము పెరిగాం. మా అన్నగారు కొనకళ్ళ నారాయణరావు గారు కానీ మేము కానీ ఉన్న ఇల్లు ఇప్పుడు మా పాలు కిరణ్ పాలు ఉన్నాడు.
అజ్మీరు వెళ్లే యాత్రికులు మచిలీపట్నం అభివృద్ధి చెందాలని ప్రార్థనలు చేయాలని ఆర్టీసీ చైర్మన్, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు అన్నారు. ఆదివారం మచిలీపట్నం నుంచి అజ్మీరు ఏర్పాటు చేసిన ప్రత్యేక రైలును ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు ప్రారంభించారు. యాత్రలకు వెళ్లే ముస్లిం సోదరులకు చందర్ అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి Konakalla Bullaiah, minority finance corporation state director Haseem Baig, మంత్రి కొల్లు రవీంద్ర కుమారుడు కొల్లు పునీత్, టీడీపీ నాయకులు సయ్యద్ ఖాజా, ఇలియాస్ పాషా, అజీం, ఆరీఫ్, ఫిరోజ్, బాజాని, ఖదీర్, జలీల్, ఖాదర్, ఇర్షాద్, రబ్బానీ, జనసేన నాయకుడు మాదివాడ రాము తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో విజయవాడ కళాంజలి థియేటర్స్ ఆధ్వర్యంలో మచిలీపట్నం మహతి కళావేదికపై నిర్వహిస్తున్న పద్యనాటకోత్సవాలు ఆదివారం రాత్రి ముగిశాయి. 2 రోజులుగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాలు ఆద్యంతం ప్రేక్షకులను అలరించాయి. ఆదివారం రాత్రి సత్యహరిశ్చంద్ర నాటకంలో ప్రముఖ కవి గుర్రం జాషువా రచించిన పద్యాలతో కార్యక్రమం రక్తి కట్టించింది. సత్యహరిశ్చంద్ర పాత్రను దిరిసం శ్రీనివాస్, చంద్రమతి పాత్రను బేగ్ చక్కగా అభినయించారు. ఈ నాటకానికి హార్మోనియంపై ఏలేశ్వరపు పూర్ణచంద్రరావు సహకరించారు. ఈ సందర్భంగా కళాకారులను ఘనంగా సత్కరించారు. ప్రతిభ కల విద్యార్థుల చదువుకు పేదరికం అడ్డుకాకూడదని డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ అన్నారు. బైపాస్ రోడ్డులోని కృష్ణవేణి ఐటీఐ ప్రాంగణంలో ఆదివారం వాసవి విద్యార్థి సహాయ నిధి ఆధ్వర్యంలో 250 మంది పేద విద్యార్థులకు 5 లక్షల రూపాయల ఉపకార వేతనాలను బండి రామకృష్ణ, బుర్రపాటి గోపీచంద్లు అందజేశారు. షాపుల్లో గుమాస్తాలుగా ఇతర పనులు చేసుకుని జీవించే 16 పేద కుటుంబాల వారి జీవనం మెరుగుపరిచేందుకు కుట్టు మిషన్లు, గ్రైండర్లు పంపిణీ చేశారు. వాసవి విద్యార్థి సహాయక నిధి వ్యవస్థాపకులు కొత్తగుండు రమేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రస్టు ఉపాధ్యక్షుడు మామిడి వెంకట వరప్రసాద్, కార్యదర్శి కోటకోటి లింగం బాబు, కోశాధికారి చిట్టూరి సత్యనారాయణరావు, దోరడ్ల హేమ ప్రకాష్, తాడేపల్లి మెహర్ బాబా, గుడివాడ మెహర్ ప్రకాష్, పల్లపోతు సుబ్రహ్మణ్యం, కొల్లూరి చిన్న, చిట్టా రవి, కార్పొరేటర్లు దింటకుర్తి సుధాకర్, అన్నం ఆనంద్, వెత్సా సత్యనారాయణ, వెంట్రప్రగడ వీరాంజనేయులు తదితరులు మాట్లాడారు.
రమేష్ గారు, రమేష్ గారు, రమేష్ గారు కొంచెం పక్కన.
రమేష్ గారు.
పోలియో మహమ్మారిని కలిసికట్టుగా తరిమివేద్దామని కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. చిలకలపూడి మున్సిపల్ హైస్కూలులో ఏర్పాటు చేసిన పోలియో కేంద్రంలో కలెక్టర్ బాలాజీ పోలియో చుక్కలు వేశారు. అక్కడ ఎస్వి పబ్లిక్ స్కూలుకు చెందిన మీనాక్షి అనే పాపకు దంత సమస్య ఉన్నట్లు కలెక్టర్ గుర్తించి వైద్యులకు చికిత్స నిమిత్తం రిఫర్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు. జిల్లాలో 1153 పోలింగ్ కేంద్రాల్లో 1,45,588 మంది పిల్లలకు పోలియో చుక్కలు వేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి యుగంధర్, మున్సిపల్ కమిషనరు బాపిరాజు తదితరులు పాల్గొన్నారు. కాగా ఇంగ్లీషుపాలెంలో ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు పిల్లలకు పోలియో చుక్కలు వేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొనకళ్ల బుల్లయ్య, మంత్రి రవీంద్ర కుమారుడు కొల్లు పునీత్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.